ఓకే సార్, విజయసారథి గారు, ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పార్టీల మధ్య ప్రచారం అనుకోండి, మాటల యుద్ధం అనుకోండి, తర్వాత ఒక అంశం పైన జరిగే డిబేట్లలో గ్లోబల్ ప్రచారాలు ఎక్కువగా ఉంటున్నాయి అనేటువంటి ఒక మాట వినిపిస్తోంది. అసలు ఒక సామాజిక రాజకీయ విశ్లేషకులుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు మీరైతే ఎలా చూస్తారు?
శర్మ గారు, మీరు గోబెల్స్ ప్రస్తావన తెచ్చారు కాబట్టి గోబెల్స్ ప్రచారము, గోబెల్స్ ప్రాపగాండా అనేది మనం చాలాసార్లు వింటూ ఉంటాం. ఈ సందర్భంలో నాకు గుర్తొచ్చేది ఏమిటంటే, నాసీ మూమెంట్ ఒక భయంకరమైనటువంటి ప్రజా వ్యతిరేక మూమెంట్ను హిట్లరు ముందుకు తీసుకొచ్చాడు జర్మనీ దేశంలో. ఆ కాలంలో హిట్లర్కు ఒక డిస్ట్రిక్ట్ లీడర్గా అతని దగ్గర పనిచేస్తున్నటువంటి జోసెఫ్ గోబెల్స్ అనేటటువంటి ఒక వ్యక్తి, సైనికాధిపతి, అతనికి తాము చేస్తున్నటువంటి యూదులను ఊచకోత కోసి లక్షలాది మంది యూదులను చంపుతున్నటువంటి జాత్యాహంకార ఉద్యమానికి సపోర్టివ్గా ప్రజల్లో ఒక భావన కల్పించమని అతనికి కొన్ని బాధ్యతలను అప్పచెప్పడం జరిగింది. అందుకు అతను ఆ గోబెల్స్ అనేటటువంటి వ్యక్తి అబద్ధాన్ని నిజంగా నిరూపించడానికి పలుమార్లుగా, పలు విధాలుగా, చాలా నైపుణ్యంగా, చాలా దుర్మార్గంగా అబద్ధాన్ని నిజం చేస్తూ వార్తలను ప్రచారంలోకి తీసుకొచ్చేవాడు. అందుకే మనకు ఇలాంటి అసంబద్ధమైన, బేస్లెస్, బయాస్డ్ అంటే వివక్ష కలిగినటువంటి వార్తలను ప్రాచుర్యం చేయటం అనేటటువంటి ఒక పద్ధతిని గోబెల్స్ ప్రచారం అనేది జోసెఫ్ గోబెల్స్ను బట్టి మనకు ఆ పా ఆ మాట ప్రచారం లేకొచ్చింది. అయితే ఇలాంటి ప్రచారం చేసే వాళ్ళు ఎప్పుడైనా కొన్ని దుర్గతులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే అదే జోసెఫ్ గోబెల్స్ విషయంలో కూడా జరిగింది. హిట్లర్ మరణించిన తర్వాత అతను జర్మనీకి అత్యున్నతమైనటువంటి స్థానం, అంటే హిట్లర్ ఏ స్థానంలో ఉన్నాడో ఆ స్థానం ఛాన్సలర్ ఆఫ్ జర్మనీ ఇంకా ఒక్కరోజు ఉన్నాడు. ఆ మరుసటి రోజు ఆయన, ఆయన భార్య, ఆయన ఆరు మంది సంతానం అందరూ విషం తాగి ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి దుర్గతి పట్టింది. అంటే తప్పు చేసిన వాడికి ఎప్పుడైనా నైతికమైనటువంటి పరిస్థితుల్లో శిక్షలు తప్పదు. అదే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతోంది. మీరు ఇందాక అభివృద్ధి గురించి కాకుండా కేవలం ఒకరిపైన ఒకరు ప్రచారం చేసుకుంటున్నారు, రకరకాల మాటలు మాట్లాడుతున్నారు, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకుంటున్నారు, విమర్శించుకుంటున్నారు. అది కూడా పరిమితికి మించినటువంటి స్థాయిలో అందరు ముందుకెళ్ళిపోతూ ఉన్నారు అనేది మీరు ప్రస్తావించారు. అది నిజం. ఒకవైపు జగన్ ఇప్పటి వరకు చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు. కరోనా సమయంలో మనకు ఈ టర్మ్లో ఐదు సంవత్సరాల కాలంలో రెండు సంవత్సరాలు పూర్తిగా కరోనాను మనం ధీటుగా ఎదుర్కోవడానికి, ప్రజలను రక్షించుకోవడానికి, ప్రజలకి ఏమవసరమో అవన్నీ నెరవేర్చడానికి, వారికి అందించడానికి ఇదే సరిపోయింది. దాంతోపాటు ఆర్థిక పరిస్థితి కుదేలైపోయింది. అంటే ఎక్కడా వ్యాపారాలు లేవు, ఎక్కడా యాక్టివిటీస్ లేవు, ప్రపంచమంతా స్తంభించిపోయింది, ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు. అలాంటి స్థితిలో అన్నింటినీ నెరవేర్చి ప్రజలను కాపాడుకుని ప్రజలకి ఏం కావాలన్న అవసరాలను అన్నింటినీ తీర్చి, ప్రత్యేకించి వ్యాక్సిన్ను సరఫరా చేయడంలో, కరోనాను కంట్రోల్ చేసేటటువంటి వ్యాక్సిన్ సరఫరా చేయడంలో, తెప్పించడంలో, దానికి అవసరమైనటువంటి ఆర్థిక వనరులను సమకూర్చుకోవడంలో జగన్మోహన్ రెడ్డి పోషించినటువంటి పాత్ర అనిరుచనీయం, అద్భుతం. ఇది పొగడ్త మాత్రం కాదు, ఇది వాస్తవం, దీన్ని ఎవరైనా అంగీకరించాల్సిందే. ఆ సమయంలో ఎక్కడా లేనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ క్యాడర్ కానీ ప్రభుత్వం చూసుకుంటుందిలే మనకెందుకులే అన్నటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు, లోకేష్ ఇలా చెప్పేటటువంటి నాయకులందరూ ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్, జనసేన అధిపతి, వీళ్ళందరూ హైదరాబాద్కే పరిమితమయ్యారు. వీళ్ళు భీరులు, దౌర్బల్యులు. ప్రజలకు ఇంత ఉపద్రవం జరుగుతూ ఉంటే ప్రజల దగ్గర ఉండి, ప్రజల చెంత ఉండి ఏదో కొంత ప్రభుత్వం చేసేది ఎక్కువ ఉంటుంది, కానీ ఒక ప్రతిపక్ష పార్టీగా ఎంతో కొంత చేయాల్సినటువంటి బాధ్యతను విస్మరించినటువంటి వారు. సరే, అది అయిపోయింది. అయిన తర్వాత ఇంకా మూడు సంవత్సరాలే మిగిలింది జగన్మోహన్ రెడ్డికి చీఫ్ మినిస్టర్గా. తను అనుకున్నవి, తను ప్రమాణం చేసినవి, వాగ్దానం చేసినట్టు వాటిని నెరవేర్చడం. సరే, ఆ త్రీ ఇయర్స్లో తను ఏ విధంగా ఏ విధంగా ప్లాన్ చేసుకున్నాడు. He is a very good economist, దాంట్లో సందేహం లేదు. నైతికత కలిగినటువంటి ఆర్థికవేత్తగా నేను జగన్ను చూస్తున్నాను. ఇటువైపు చూస్తే గోబెల్స్ ప్రచారం ఏ విధంగా జరిగిందంటే, ఫస్ట్ ఫస్ట్ అప్పులతో కూడినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏంది? వృద్ధాప్య పెన్షన్లు, అమ్మ ఒడి, చేయూత, ఆసరా, రైతు భరోసా కేంద్రాలు, ఇవన్నీ అవసరమా? అప్పులు చేసి ఇవన్నీ చేస్తున్నాడు అని అన్నారు. అంటే వాళ్ళకి ఉన్నటువంటి భావన ఏంటంటే, వాళ్ళ యాటిట్యూడ్ ఏంటంటే, ఏదైనా కానీ అవసరం ఉన్నటువంటి వాళ్ళు, నిస్సహాయులు, ఆర్థికంగా ఆదుకోవాల్సినటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్లను అంత త్వరగా ఆదుకోరు. ఇది గతంలో కూడా జరిగింది. కేవలం నూట యాభై రూపాయలు రెండు వందల పెన్షన్ ఉండేది వృద్ధులకు, ముసలోళ్ళకి. అది కూడా వాళ్ళు మున్సిపల్ ఆఫీస్ చుట్టూ, పంచాయతీరాజ్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ పోయి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. వాళ్ళకు అది కూడా రెగ్యులర్గా, క్రమంగా, సమయానుకూలంగా ఇచ్చేటటువంటి వ్యవస్థ ఎప్పుడూ నిర్మించాలన్నటువంటి ధ్యాసే చంద్రబాబు గారికి లేకుండా పోయింది. ఆ తర్వాత పోయిన ఎలక్షన్స్ ముందు దాన్ని తర్వాత వెయ్యి ఉండింది, తర్వాత ఎలక్షన్స్ను దృష్టిలో పెట్టుకొని, ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని రెండు వేలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తను ప్రామిస్ చేశారు మూడు వేలని, ఈనాటికి మూడు వేలు చేశారు. మూడు వేలను ఎవరికైనా కానీ దివ్యాంగులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, విధవరాండ్రు ఉన్నారు. వీరందరికీ ఇవ్వాల్సినటువంటి పెన్షన్లను ఇంటి దగ్గరనే పోయి క్రమం తప్పకుండా ఖచ్చితమైనటువంటి సమయానికి ఒకటో తేదీ ఉదయం ఆరు గంటల లోపే వారికి చేరేటట్లు ఒక గొప్ప వ్యవస్థను ఏర్పరిచాడు. ఆ వ్యవస్థ ఏమిటంటే గ్రామ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ. గ్రామ సచివాలయాలు ఉద్యోగాలు, ఉద్యోగస్తులు ఉంటారు అందులో. రెండు లక్షల నలభై వేల మందిని ఉద్యోగస్తులుగా చదువుకున్న నిరుద్యోగ యువతకు ఎలాంటి ఈ అపోహలకు తావివ్వకుండా ట్రాన్స్పరెంట్గా వారిని సెలెక్ట్ చేసి వారికి ఒక ఐడెంటిటీ ఇచ్చాడు. అప్పటికప్పుడు గ్రామ సచివాలయాలను ఏర్పాటు చేయడం, అంతమందికి ఉద్యోగాలు ఇవ్వడం అన్నది చిన్న విషయం కాదు. ఎందుకంటే అప్పటికే two thousand fourteen and nineteen ఆ పీరియడ్లో, ఆ కాలంలో యువత చాలా డిప్రెస్డ్గా ఉండింది, చాలా నిరుత్సాహపడి నిస్పృహలో ఉండింది. అలాంటి సమయంలో వారందరికీ అందరికీ ఉద్యోగ కల్పన చేశాడు. వారి ద్వారా గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలను కానీ సంక్షేమ కార్యక్రమాలను కానీ అన్నింటినీ సవ్యంగా చూసుకోవడానికి ఒక నెట్వర్క్ను ఏర్పాటు చేశాడు. మరి దాన్ని ఏమంటారు? ఇది గాంధీ గారి స్ఫూర్తితో పరిపాలన వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ, సంక్షేమ వికేంద్రీకరణ, వనరుల పంపిణీ యొక్క వికేంద్రీకరణ, అందరికీ సంబంధించినటువంటి ఆత్మస్థైర్యం కేవలం ధనవంతుల్లో, పట్టణాల్లో, నగరాల్లో ఉన్నటువంటి వాళ్ళకే కాకుండా గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆత్మస్థైర్యాన్ని ఇచ్చేటటువంటి అభివృద్ధి, సంక్షేమ వికేంద్రీకరణ నిజస్వరూపం నిజంలోకి తీసుకురాగలిగాడు. అదొక గొప్ప పెను విప్లవం అని నేను చెప్పడంలో ఏమాత్రం సంకోచించను. ఆ తర్వాత వాలంటీర్ వ్యవస్థ, చదువుకున్నటువంటి యువత, అదే ఊర్లో ఉన్నటువంటి యువత ఏదో తమ చుట్టూ ఉన్నటువంటి చిన్న కమ్యూనిటీకి యాభై యాభై ఇండ్ల నుంచి వంద ఇండ్లలో ఉన్నటువంటి కుటుంబాలకి, ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి పేదవాళ్ళకి, ఆ కుటుంబాల్లో ఉన్నటువంటి ముసలి వాళ్ళకి, అనారోగ్యంతో సతమతమవుతున్నటువంటి వాళ్ళకి సేవ చేయడానికి ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. వాళ్ళకి శాలరీ కాదు, అది గౌరవ వేతనం. చిన్న శాలరీ అయినా వాళ్ళు సంతోషంగా చేశారు. మా ఊర్లో, మా వీధిలో, మా మేము నివసించే చోట నాకు తెలిసినటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రజలకు మేము సాయం చేయగలుగుతున్నామని. అలాగే వందల రకాలైనటువంటి సర్టిఫికెట్లను కానీ అవసరమైనటువంటి దస్తావేజులను కానీ తీసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంతకుముందు ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు ప్రజలు, అలాంటి పరిస్థితి దుర్గతి లేకుండా వారందరికీ వాలంటీర్లే ఇంటికి తెచ్చి రేషన్ కార్డు కావచ్చు, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, వాళ్ళకు సంబంధించినటువంటి అన్ని విషయాలను వారు బేరీజ్ వేసుకుని వారికి ఏం కావాలో అది అందించేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఫెసిలిటేషన్, ఒక వారధిలాగా పనిచేశారు వాలంటీర్స్, గొప్ప వారధులు. మరి అలాంటి వారిపైన, సచివాలయాలపైన, సంక్షేమ పథకాలపైన మొట్టమొదట దాడి చేసింది ఏ విధంగానంటే అప్పులు చేసి సంక్షేమ పథకాలను నిర్వర్తిస్తున్నాడు. ఇన్ని సచివాలయాలు అవసరమా అంటే గ్రామాల్లో సెక్రటేరియట్స్ వస్తున్నాయి, విలేజ్ క్లినిక్స్ వస్తున్నాయి, వాలంటీర్స్ వస్తున్నారంటే సంతోషించాల్సింది పోనిచ్చి ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు, దీనివల్ల ఆర్థిక భారం పెరుగుతుందనే ప్రచారమే చేశారు విపరీతంగా. ఆ తర్వాత మీకు అందరికీ తెలుసు, ఎలక్షన్స్ దగ్గర పడే కొద్దీ వాలంటీర్స్ని ఎంతటి దుర్మార్గమైనటువంటి పదజాలాలతో, ఎన్ని రకాలైనటువంటి కథలతో ముప్పై వేల మంది అమ్మాయిలు ఆంధ్రప్రదేశ్లో మిస్ అయినారట. ఒక్కరు మిస్ అయితేనే పోలీసులు, పోలీస్ వ్యవస్థ అల్లాడిపోతుంది, దానికి జవాబు చెప్పలేని పరిస్థితి. అలాంటిది ముప్పై వేల మందిని వీరు తార్చినారు అన్నటువంటి, అంటే ఇమ్మారల్ ట్రాఫికింగ్ చేసినారని పవన్ కళ్యాణ్ అనడం, దాన్ని సపోర్ట్ చేయడం చంద్రబాబు, లేదా చంద్రబాబే ఆ స్క్రిప్ట్ పవన్ కళ్యాణ్కి ఇవ్వడం, ముందు పవన్ కళ్యాణ్తో అనిపించడం, మళ్ళీ ఈయన దాన్ని యాడ్ చేయడం, ఇవన్నీ జరిగినాయి. సో ఇది ఒక రకమైనటువంటి గోబెల్స్ ప్రచారం. ఆ తర్వాత అమ్మఒడి, ఎందుకు వేయాలి అమ్మఒడి? పిల్లోడు చదివించుకుంటే అది వాళ్ళ అవసరం, అసలు చదివే అవసరం లేదు వాళ్ళకు అన్నటువంటి గోబెల్స్ ప్రచారం కూడా చేశారు. మరి చదువు లేకపోతే చదివే కదా ఆస్తి. అన్ని సంపదల కంటే జ్ఞాన సంపద ముఖ్యం. చదువు ఉంటే ఆ పిల్లవానికి ఆ తర్వాత కొన్ని పదేళ్ల తర్వాతనో పదిహేను ఏళ్ళ తర్వాతనో మనం ఆ కుటుంబం గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు వాళ్ళకు సాయం చేయాల్సిన పని అవసరం లేదు, వాళ్ళ స్థితిగతులు కొంచెం ఉన్నతంగా వెళ్ళిపోతాయి. అవి మనందరం చే చూస్తున్నాం. ఓ చిన్న ఉద్యోగం చేసేటటువంటి కుటుంబం కూడా హాయిగా ఉంటుంది. అలాంటిది అమ్మఒడి ఎందుకు పదహైదు వేల రూపాయలు అమ్మఒడి జగన్ మోహన్ రెడ్డి గారు వేశారు అమ్మను అమ్మను ప్రోత్సహించడానికి. తర్వాత అంతకుముందు ఉన్నటువంటి సిచ్యువేషన్ అంటే చాలామంది పేదవాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఎక్కడో చోట టీ బంకుల్లోనో, వెల్డింగ్ షాపుల్లోనో, మెకానికల్లోనో మీరు బాగా గమనించింటారు, అన్ని చోట్ల అసిస్టెంట్స్ వచ్చేసి చిన్నపిల్లవాళ్ళు, పద్నాలుగేళ్ల లోపు వాళ్ళు, పద్నాలుగేళ్ల వాళ్ళ లోపు వాళ్ళతో పనిచేయించడం అనేది నేరం బాల కార్మిక చట్టం ద్వారా. మరి అలాంటి దాన్ని అంతకుముందు అయితే స్కూల్లో ఉన్నటువంటి టీచర్లు ఇంటి దగ్గరికి పోయి మీ పిల్లోని బడికి పంపించండి అని ఒక టీచర్ ఉంటే ఆరు మంది స్టూడెంట్స్ కూడా ఉండేవాళ్ళు, ఇరవై మందికి కూడా ఒక టీచర్ కాదు. మరి అలాంటిది ఎంత మనకు అంటే ప్రభుత్వ ధనం, టీచర్ల జీతాలు కానీ స్కూల్ కానీ ఇవన్నీ వేస్ట్. ఇక్కడ ఒక్క ప్రోత్సాహకం ఇవ్వడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు తల్లిదండ్రులే పద్దెనిమిది పదహైదు వేలు రావాలి, ఇప్పుడు పద్దెనిమిది వేలు చేశారు. ఆ పదహైదు వేలు రావాలంటే అదొక ప్రోత్సాహకం, ఒక ఆకర్షణీయమైనటువంటి ఒక అంశం. దాంతో శ్రద్ధగా పిల్లల్ని రెడీ చేసి పంపాలి. అదొకటే కాదు, స్కూల్కి వచ్చిన తర్వాత పిల్లలు చాలా సౌకర్యంగా ఫీల్ కావాలా, గర్వంగా ఫీల్ కావాలా, ఎమోషనల్గా స్పిరిచువల్గా వాళ్ళు ఇది నా స్కూలు, నా స్కూల్ బాగుంది అని అనుకునేటటువంటి విధంగా నాడు నేడు కార్యక్రమం తీసుకొని ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు పైనే ఖర్చు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్కు జగన్మోహన్ రెడ్డి గారు, సీఎం గారు స్కూల్స్ యొక్క రూపురేఖలనే అందంగా, అంటే ప్రతి విద్యార్థి కూడా గర్వంగా ఫీల్ అయ్యేటటువంటి పరిస్థితి. ఆ తర్వాత యూనిఫామ్స్ ఇవ్వడం కానీ, షూస్ ఇవ్వడం కానీ, బ్యాగ్స్ ఇవ్వడం కానీ, స్కూల్స్లో ల్యాబొరేటరీస్ కానీ, డిజిటల్ ఎడ్యుకేషన్ కానీ, ఇంకా అన్నిటికీ మించి వాష్రూమ్స్ సౌకర్యాలు, అందమైన ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని స్కూల్స్లో ఏర్పరచడం వల్ల ఈరోజు, ఆ రోజు డ్రాప్అవుట్స్ సంఖ్య ఎక్కువ ఉండింది, ఈరోజు ఎన్రోల్మెంట్ శాతం విపరీతంగా పెరిగింది. టీచర్స్ ఎవరింటికి పోకుండా, ఏ పేరెంట్ను కూడా మోటివేట్ చేయకుండానే వందల మంది స్టూడెంట్స్ వచ్చేసి స్కూల్స్లో చేరుతున్నారు, ప్రభుత్వ స్కూల్స్లో. మరి ప్రభుత్వ విద్యాలయాలకి ఇచ్చినటువంటి ఇంపార్టెన్స్ అలా ఇవ్వాలి, అలా స్కూల్స్ని తయారు చేయాలి, ఇంతమంది టీచర్లు ఉన్నారు, వీళ్ళ చేత బాగా చెప్పించాలి పిల్లలకని ఇన్ని రోజులు ఎందుకు అనుకోలేదు ప్రతిపక్ష పార్టీలు? అంటే ఆ యాటిట్యూడే లేదు, ఆ ఆలోచన లేదు, ఆ భావన లేదు. అలాంటి ఆలోచనలే రావు వాళ్ళకు. ఆ తర్వాత గ్రామాలకు అవసరమా సెక్రటేరియట్స్ అంటారు. ప్రతి గ్రామంలో ఏదైనా మంచి జరగాలంటే ఒక చిన్న ఆఫీస్ ఉండాలా, అక్కడ కొన్ని కంప్యూటర్స్, కొంత నెట్వర్క్ ఉండాలి, అక్కడ కొందరు స్టాఫ్ ఉండాలి, వాళ్ళు చూసుకుంటున్నారు. ఈరోజు గ్రామ స్వరాజ్యం అద్భుతమైన రీతిలో వచ్చింది. అట్లాంటప్పుడు మళ్ళీ ఏం చేస్తారు, సర్పంచులకు పెత్తనం ఇవ్వకుండా, స్థానిక నాయకులకు పెత్తనం ఇవ్వకుండా, అంటే ఆయన దృష్టిలో జన్మభూమి కమిటీలను లేకుండా చేశారు, సమూలంగా నాశనం చేశాడు అనేది వాళ్ళ బాధ. అదే జన్మభూమి కమిటీలు ఉన్నప్పుడు ఏం జరిగింది, లంచాలు తీసుకున్నారు, వాళ్ళకు కావాల్సినటువంటి వాళ్ళకు మాత్రమే, వాళ్ళకు ఓటేసే వాళ్ళకు మాత్రమే పైరువీలు చేస్తే రెండు వేల నుంచి నలభై వేల రూపాయలు తీసుకొని వాళ్ళకి రేషన్ కార్డు ఇప్పించడమో ఇంకో కార్డు ఇప్పించడమో చేసినారు. ఇలాంటివి ఎన్నో దుర్మార్గమైన పనులు జరిగాయి. మరి ఈరోజు ఆర్బీకేస్ ఆర్బీకేస్ విషయంలో కూడా చాలా వ్యతిరేకించి దుర్మార్గమైనటువంటి దుష్ప్రచారం చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆర్బీకే అంటే రైతు భరోసా కేంద్రాలు. రైతులకు భరోసా ఇవ్వడానికి ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసి రైతులు అక్కడికి వచ్చి అక్కడ ఏమైనా వాళ్ళకి అవగాహన కావాల్సినటువంటి పొంది ఎరువులు కానివ్వండి, ఫర్టిలైజర్స్ కానివ్వండి, సబ్సిడీస్ కానివ్వండి, యంత్ర సహాయాలు కానివ్వండి, ఇన్ని రకాలైనటువంటి సహాయాలు ఇవ్వంగా ఈరోజు రైతు గర్వంగా ఉన్నాడు, తర్వాత సంతోషంగా ఉన్నాడు, ధైర్యంగా ఉన్నాడు. నిజమైనటువంటి భరోసా ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ ప్రభుత్వం. మరి ఈ ఈ ఈ విధంగా వృద్ధులకు, వితంతువులకు వితంతువులకు కొందరు మహిళలకు నలభై ఐదు ఏళ్ళకే ఇస్తున్నాడు, ఏం వాళ్ళు పనికి పోతారు కదా, వాళ్ళు ఏం చేసుకోలేరు అన్నటువంటి భావనను కూడా చాలాసార్లు ప్రచారంలోకి తీసుకొచ్చారు. ఒక తల్లికి ఒక చిన్న పెన్షన్ ఇస్తే ఆల్రెడీ తను కష్టపడి పని చేసుకుంటా ఉంది, సంపాదించుకుంటా ఉంది, కుటుంబాన్ని పోషించుకుంటుంది కష్టంగానైనా సరే. జగనన్న ఇచ్చేటటువంటి చిన్నది చన్నీళ్లకు వేన్నీళ్ళు అన్నట్లు ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా వృద్ధులకు మెడిసిన్స్ ఇవ్వడం కానీ, ఈరోజు విలేజ్ క్లినిక్స్ పెట్టి, విలేజ్ క్లినిక్స్, ఆరోగ్య సురక్ష, ఫ్యామిలీ డాక్టర్, ఇవి ఎందుకు చేస్తున్నాడు? ఆరోగ్యశ్రీని ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలకు పరిమితిని పెంచి నాలుగు రాష్ట్రాలు, మన రాష్ట్రంలోనే ఉండేది ఇంతకుముందు పర్మిషన్, ఇప్పుడు దాన్ని పరిమితి పరిమితిని పెంచాడు. అయితే ఆరోగ్యశ్రీ పేషెంట్ ఎవరైనా ఒక ఉపద్రవం జరిగి ఆరోగ్యం బాగాలేక ఏదైనా పెద్ద హాస్పిటల్కి పోతే లక్షల రూపాయలు ఖర్చు కావడం కంటే, వాళ్ళు వేదనకు గురి కావడం కంటే, ఇంటి దగ్గరే ప్రివెంటివ్ మెడిసిన్ అని అంటారు. అంటే వ్యాధి రాకుండానే చూడడం కోసము వాళ్ళ ఏదైనా అనీమియా ఉందా, వేరే ఇబ్బంది ఉందా, బీపీ, షుగర్ అన్ని రకాల టెస్టులు చేయడానికి ప్రతి విలేజ్లో ఈరోజు ఒక ల్యాబొరేటరీ ఉందంటే మనందరం గర్వపడాలి. మరి వాటిని పట్ల కూడా దుష్ప్రచారం చేయడమే. ఇంకా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ విషయంలో ఏం చేసావు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఏం చేసావు మహిళలకు అంటారు. ఇరవై ఐదు వేల కోట్ల అంతకుముందు ఉన్నటువంటి రుణాలను, అంటే చంద్రబాబు టైంలో ఉన్నటువంటి రుణాలను, వాళ్ళ అప్పులను జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వం తీర్చేసింది, వాళ్ళకు భయం లేకుండా. అదే టూ థౌజండ్ ఫోర్టీన్లో రెండు వేల పద్నాలుగులో నేను పే చేస్తానని చెప్పేసి రకరకాల కాక్ అండ్ బుల్ స్టోరీస్ అని చెప్పి ఎగరగొట్టేశాడు. అదేవిధంగా ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో గోబెల్స్ ప్రచారాలు, వీటన్నిటిని ప్రజలు అర్థం చేసుకోలేరు అన్నటువంటి ధైర్యం. గోబెల్స్ అంటే ఇప్పుడు ఒక గోబెల్ లేడు ఆంధ్రప్రదేశ్లో, అందరూ గోబెల్స్ అయిపోయినారు. ఎందుకంటే ఒకవైపు చంద్రబాబు, ఒకవైపు కూటమిలో ఉన్నటువంటి పార్టీలు, ఒకవైపు జనసేన, ఇంకా పవన్ కళ్యాణ్ అయితే ఏం మాట్లాడతాడో తనకి అర్థం కాదు, అది మనందరికీ అర్థమైపోయింది. తను ఏం మాట్లాడుతున్నాడో తనకు అర్థం కాలేదన్న విషయం మనందరికీ అర్థమైపోయింది. అంతేకాకుండా వీళ్ళకు తోడుగా వీళ్ళను నడిపించే విధంగా, వీళ్ళకు ప్రణాళికలను అందించే విధంగా, వీళ్ళు ఏం మాట్లాడాలో, ఎలాంటి అబద్ధాలు చెప్పాలో ప్రజలకు అనేటటువంటి విధంగా కంకణం కట్టుకున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఎల్లో మీడియానే ఈరోజు గోబెల్స్ ప్రచారాన్ని ముందుకు తీసుకుపోతుంది. గోబెల్స్ అంటే అబద్ధ ప్రచారాలను, విష ప్రచారాలను ఈ విధంగా చేసుకుంటూ పోతే అంటే వాళ్ళకి ప్రజల సంరక్షణ, ప్రజల అభివృద్ధి, ప్రజల సంక్షేమం పట్టిందా, లేకపోతే ఈరోజు ఈ ఎన్నికలో ఏదో ఒక విధంగా ఎన్ని అబద్ధాలైనా ఆడి సరే మనం ముందు పవర్లోకి రావాలి, వచ్చిన తర్వాత ప్రజలు ఏం చేసుకుంటారో చూద్దాం అన్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల మహిళలకు చేయూత అన్నది, ఆసరా అన్నది, పూర్తి ఫీజు రీయింబర్స్మెంట్, ఇట్లా ఆరోగ్యశ్రీని పెంచడం, ఇలా గ్రామ స్థాయిలో ఎన్ని రకాలైనటువంటి విషయాలను తీసుకొని వచ్చినాడు. ఈ గోబెల్స్ ప్రచారం నాకు తెలిసి ఈ కాలంలో ఇప్పుడు మీడియా, సోషల్ మీడియా ప్లస్ ఎక్కడికక్కడ వాలంటీర్లు, అంటే వాలంటీర్లు అంటే జగన్ అపాయింట్ చేసిన, మన రిజైన్ చేసిన వాలంటీర్లు కాదు, ప్రతి సమాజంలో మంచోళ్ళు ఉన్నారు, అందరు కలిసి. ఇంకా ఇంకొకటి చెప్తాను ముఖ్యమైనటువంటి, ఎంప్లాయీస్ వైసీపీ పక్షాన లేరు, వ్యతిరేకిస్తున్నారు, వాళ్ళ డబ్బులు వాడుకున్నారు, వాళ్ళ పద్మ ప్రమోషన్లు, ఇవన్నీ కూడా గోబెల్స్ ప్రచారం. ఎంప్లాయీస్ చాలా విఘ్నులు, విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, ఉద్యోగ అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, సమాజంలో తిరుగుతున్నటువంటి వాళ్ళు. వాళ్ళకు రెండు సంవత్సరాలు కరోనా సమయంలో ఏవైనా కొంచెం ఆలస్యం అయింటే అయిండొచ్చు, కానీ ఆ తర్వాత వాళ్ళకి ఎప్పుడు ప్రాక్టికల్గా ఏది ఎప్పుడు సాధ్యం అనేది వాళ్ళకి బాగా తెలుసు. వీరు చెప్పినట్లు ఎంప్లాయీస్ వ్యతిరేకం అనేది మాత్రం ఎటువంటి పరిస్థితిలో కాదు. అన్ని ప్రభుత్వాల్లో, అన్ని రాష్ట్రాల్లో, కేంద్ర ప్రభుత్వంలో కూడా పిఆర్సీ అంటే పే రివిజన్ కమిషన్స్ కానీ, తర్వాత డిఏ అంటే డియర్నెస్ అలవెన్స్ కానీ, ఇంటరిమ్ డిఏ అంటే ఇంటరిమ్ తాత్కాలికంగా అప్పటికప్పుడు ఇచ్చేటటువంటి డిఏల పెంపు కానీ, ఇవన్నీ కూడా డిలే అవుతూ ఉంటాయి. ప్రాక్టికల్గా వనరులను దృష్టి పెట్టుకొని, కమిషన్లు ఇచ్చేటటువంటి రిపోర్ట్లను పెట్టుకొని, అసోసియేషన్లు ఇచ్చేటటువంటి సలహాలను, వాళ్ళ డిమాండ్స్ని దృష్టిలో పెట్టుకొని ఏ ప్రభుత్వమైనా రూపొందిస్తుంది. కాబట్టి ఈ గోబెల్స్ ప్రచారం నాకు తెలిసి ఎలాంటి ఫలితము వాళ్ళకి ఫేవరబుల్గా ఇవ్వదు. పైపెచ్చు ప్రజలు బాగా అర్థం చేసుకున్నారు. వైసీపీ ప్రభుత్వాన్ని అఖండమైనటువంటి మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. జగన్ పిలుపును మీరందరూ సిద్ధమా అంటే వెరీ మచ్ సిద్ధమని చెప్తున్నారు. ఇది గ్రౌండ్ రియాలిటీ. వాళ్ళ ఆశలు ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళ దురాశ నెరవేరదన్నది నా సంపూర్ణ విశ్వాసం.
తర్వాత మేనిఫెస్టోలు రెండు పార్టీలు రిలీజ్ చేశాయి. ఈ మేనిఫెస్టోల ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు?
మేనిఫెస్టో అందరికీ తెలిసిందే, అందరికీ అర్థమైనటువంటి స్పష్టమైనటువంటి సత్యం ఏమిటంటే, ఒక్కసారి మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత నాయకులు వీలైనంత వరకు దాంట్లో వీలైనన్ని చేద్దాం, వీలు కాకపోతే తర్వాత వాయిదాలు వేద్దాం, ఏదో ఒకటి చెప్దాం ప్రజలకు అనుకుంటారు. కానీ జనమో జగన్మోహన్ రెడ్డి తాను ప్రామిస్ చేసినటువంటి నవరత్నాల్లో తొంభై తొమ్మిది శాతం పూర్తి చేసి ఇంకా కొన్ని కార్యక్రమాలు తను అప్పుడు ప్రామిస్ చేయండి, వాగ్దానం చేయని వాటిని కూడా అవకాశం వచ్చినప్పుడు ముందుకు తీసుకొచ్చారు, అమలు చేశారు. ప్రజలు చాలా సంతోషించారు. ఇక మేనిఫెస్టో విషయానికి వస్తే, నా మ్యా నేను ఇచ్చినటువంటి మేనిఫెస్టో నాకు బైబిలు, నాకు ఖురాను, నాకు భగవద్గీత అని పదే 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 జగన్మోహన్ రెడ్డి గారు చెప్తూ, అంటే ఆ మేనిఫెస్టో త తరపున తన్ను తాను ఆ మేనిఫెస్టోకు బంధించుకున్నారు. అంటే దాన్ని నెరవేర్చకపోతే నేను దీన్ని బైబిల్గా, ఖురాన్గా, భగవద్గీతగా గుర్తించినట్లే కదా, అది రేపు ప్రజలు నన్ను ప్రశ్నిస్తారు అన్నటువంటి ఒక నిబద్ధత, నిజాయితీతో తాను చేశాడు. సరే, ఇలాంటి పరిస్థితిలో మనం ఏం ఆలోచన చేయాలి? ఇటువైపు మనం రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఒక వారం లోపలనే వాళ్ళు దాన్ని వెబ్సైట్ నుంచి కూడా తొలగించడం జరిగింది. ఎందుకంటే ఎవరు ప్రశ్నించకూడదు. వందల ప్రామిస్లు చేశారు, ఒక్క ప్రామిస్ కూడా నెరవేర్చలేదు. అది జరిగింది. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రాక్టికల్ మేనిఫెస్టో ఇచ్చారు. మేమందరం కూడా ఆలోచన చేసాం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా వీరు చేస్తున్నటువంటి గ్రో గోబెల్ ప్రచారాలకి ఒక ఒక రకమైనటువంటి టెంప్టేషన్కి గురయ్యి, ఆవేశానికి గురయ్యి ఎక్కువ ఏమన్నా ప్రామిస్ చేస్తాడు. ఏమీ లేదు, మోడరేట్గా ప్రాక్టికల్గా అమలు చేయగలిగిన వాటిని మాత్రమే ఆ మేనిఫెస్టోలో పొందుపరిచాడు. అన్నిటినీ స్పష్టంగా పొందుపరిచాడు. అయితే ఇటువైపు వీళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ కానీ సూపర్ టెన్ కానీ తెలుగుదేశం పార్టీ వారు ఎక్కడా స్పష్టత లేదు. ఒక్క స్కీమ్లో కూడా వాళ్ళు చెప్పిన వాటిలో ఒక్క స్పష్టత కూడా లేదు. కాబట్టి ప్రజలు దీన్ని కూడా గమనించారు. అన్నిటికీ మించి ఇంకోటి ఏంటంటే వాళ్ళ బలహీనత, దౌర్భాగ్యం ఏమో చెప్పలేం, కానీ కూటమిలో ముగ్గురు ఉన్నారు. ఒక పార్టీ మా ఫోటో వద్దు, మా ఎలక్ట్రల్ సింబల్ కూడా వద్దు, మా పార్టీ సింబల్ వద్దు, మీ మీరు వేసుకోండి, మీరే అనౌన్స్ చేసుకోండి. ఆ మేనిఫెస్టో రిలీజ్ రోజు వచ్చినటువంటి మంత్రి కూడా ప్రతినిధి, ఢిల్లీ నుంచి వచ్చినటువంటి బీజేపీ ప్రతినిధి దాన్ని ముట్టుకోవడానికి కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది ఇవి అమలుకు యోగ్యం కాని వాగ్దానాలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి డెబ్బై ఐదు వేల కోట్లు పెట్టి చేయాల్సినటువంటి అతి కష్టం మీద ఎంతో గొప్ప ప్లానింగు చాలా నైపుణ్యంగా చేసుకుంటూ జాగ్రత్తగా చేసుకుంటూ వస్తుంటే ఎక్కడ క్రమం తప్పకుండా అన్నీ జరుగుతూ ఉన్నాయి. వాటినే తప్పు అంటున్నావు నువ్వు. తప్పు ఆంధ్రప్రదేశ్ను శ్రీలంక చేస్తున్నావు, ఫిలిప్పైన్స్ చేస్తున్నావు అని విమర్శించినారంటే అడుక్కు తినేటువంటి పరిస్థితి వస్తుంది, మనందరి మీద అప్పులు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అని అబద్ధం చెప్పారు గోబెల్ ప్రచారం. అయితే ఇప్పుడు అంతకంటే ఎక్కువ మీరు ఎట్లా మేనిఫెస్టోలో పొందుపరుస్తారు అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి అయితే ఒక లక్ష నలభై ఏడు వేల కోట్లు మీకు అవసరమవుతుంది. ఎక్కడి నుంచి తెస్తావు? ఏం వనరులు ఉన్నాయి? సంపద సృష్టిస్తాను. ఏం సంపద సృష్టిస్తావు? నువ్వు ఎలా సంపద సృష్టిస్తావు? ఎంత సంపద సృష్టించినా జాగ్రత్తగా అవతల నీడ్ బేస్డ్ అంటారు, అంటే అవసరానికి తగినటువంటి సంక్షేమాన్ని తీసుకుపోతే బాగుంటుంది. కానీ నువ్వు ఎన్నికల తర్వాత ఎలాగూ ఎగరగొట్టే వాగ్దానాలే కదా అని ఈరోజు చేసి ప్రజలను మోసపుచ్చి ఆ తర్వాత వచ్చిన తర్వాత ఇన్ని చేసిన జగన్మోహన్ రెడ్డికే మీరు ఓట్లు వేయకుండా నాకు ఓట్లు వేసినారే, మీకెందుకు చేయాలా, మీరు విశ్వాసఘాతకులు అని ఇప్పటికే చాలాసార్లు ఆ పార్టీల వాళ్ళు, ఈ పెత్తందారి మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళు ప్రజలను చాలా మూర్ఖులుగా, చాలా బుద్ధిహీనులుగా, వాళ్ళకు జవాబు మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి వ్యక్తులు కాదన్నట్లు చిన్న చూపు చూసి ఇప్పటికే వాళ్ళని చాలా సందర్భాల్లో మోసపుచ్చినారు, మోసపుచ్చుతున్నారు. కాబట్టి ఇవన్నీ ఏమీ నిలబడవు. గోబెల్స్ ప్రచారం మన ఆంధ్రప్రదేశ్లో వర్కౌట్ అవ్వడానికి ఇసుమంతైనా అవకాశం లేదన్నది నా ప్రగాఢమైనటువంటి నమ్మకం శర్మ గారు.